నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రీదేవి. నేను ఐకేర్ హోమియోపతి డాక్టర్నండి. మనం ఇప్పుడు మాట్లాడుతున్న టాపిక్ కరోనా గురించి. కరోనా గురించి మీరు అందరూ భయపడుతున్నారు కదండి. ఎక్కడ చూసినా ఈ మాటలే, కరోనా అంటే భయపడుతున్నారు. మరి కరోనా కంటే ప్రమాదకరమైనది ఇంకోటి ఉంది తెలుసా మీకు? అది ఎవరైనా ఊహించారా ఎప్పుడైనా? అది ఏంటి అంటే ఆందోళన. కరోనా కంటే భయంకరమైనది ఆందోళన. అతిగా ఆందోళన పడ్డం. ఈ ఆందోళన అంటే ఏంటంటే ప్రతి చిన్న విషయానికే కంగారు పడిపోవడం. మనం కంగారు పడిందే కాకుండా మన పక్కవాడిని కంగారు పెట్టేయడం, ఎదురున్న వాడిని కంగారు పెట్టేయడం. ఎక్కడో ఏదో వార్త వింటాం, అది నిజమో అబద్ధమో తెలియదు. అక్కడ ఇటలీలో ఇంతమంది చనిపోయారు, అమెరికాలో ఎంతమంది చనిపోయారు, మనకి ఇక్కడ ఏం జరుగుతుంది అని ఆలోచించి మీ యొక్క భయాన్ని పక్క వాళ్ళ మీద రుద్దడం, మళ్ళీ ఫ్యామిలీ కుటుంబ సభ్యుల మీద కూడా రుద్దడం అనేది అవుతుంది. మీకు నిజంగా అలాంటి భయాలు కనుక లోనైతే ఫస్ట్ మీరు కంగారు పడద్దు. కంగారు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకుందాం. ఈ ఆందోళన అనేది ప్రతి చిన్న విషయానికి కంగారు పడడం. ఈ ఈ కంగారు పడడం అనేది వయసుతో నిమిత్తం లేదండోయ్. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా ఈ ఆందోళన అనేది ఉంటుంది. ఈ ఆందోళన ఎలా అధిగమించాలనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఇంట్లో ఉంటూ చక్కగా టీవీ చూడండి, వాట్సాప్లు చూడండి, ఫేస్బుక్లు చూడండి, News అంతా గ్యాదర్ చేయండి. కానీ అది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి మైండ్కి. దాన్ని మనం ఓవర్ థింకింగ్ చేయడం వల్ల, అంటే అధికంగా ఆలోచించడం వల్ల మనము జనరలైజ్డ్ యాంగ్జైటీ అంటారు. అంటే ఆందోళనకి ఎక్కువ గురైపోవడం వల్ల మనకి ప్యానిక్ అటాక్స్ వస్తాయండి. ఈ ప్యానిక్ అటాక్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు మన పక్క వీధిలో ఒక ఒక అబ్బాయి కరోనా వచ్చింది. కరోనా వచ్చిందని మనం భయపడిపోయి మనకి కరోనా వచ్చేస్తుందేమో, చనిపోతానేమో నేను అని అలా భయపడ్డం. రెండు, ఎవరికైనా జలుబు, తుమ్ము, జ్వరం వచ్చిందనుకోండి, ఈ లక్షణాలను చూసి వాళ్ళ కరోనా ఉందా, కరోనా వచ్చేసిందా అని మీరు ఆందోళన చెందడం, ఆ ఆందోళన కుటుంబ సభ్యులకి, మీ మిత్రులకి, మీకు తెలిసిన వాళ్ళకి చెప్పడం, వాళ్ళు ఆందోళన చెందడం, ఇదంతా సర్వసాధారణంగా చూస్తున్నాం. ఇలా మీరు ఆందోళన పడవలసిన అవసరం అయితే అసలు లేదండి. ఎందుకంటే మనం కరోనా సోకిన వంద మంది పేషెంట్లను చూస్తే అందులో ఎనభై శాతం మంది కూడా రికవరీ అవుతారండి. ఒక ఇరవై శాతం మంది మాత్రమే దీని బారిన పడతారు. అది ఎవరు అంటే అధికంగా వృద్ధులండి, తర్వాత చిన్నపిల్లలండి. వాళ్ళ ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉండడం వల్ల దీని బారిన పడి ఎక్కువ మరణాల సంఖ్య అనేది ఉంటుంది. మనకి మరణాల సంఖ్య అనేది తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే ఇటలీ లాంటి దేశాల్లో ఐదుగురిలో ఒకరికి ముసలి వాళ్ళు ఉంటారు. అక్కడ ఏజ్డ్ పీపుల్ అనేది ఎక్కువగా ఉంటారు. అందువల్ల ఇటలీ పాపులేషన్లో ఎక్కువగా ముసలి వాళ్ళు చనిపోవడం వల్ల, ఎక్కువ మరణాల సంఖ్య రావడం వల్ల మనం ఆందోళన పడుతున్నాం. ఆందోళన పడవలసిన అవసరం లేదు. అండ్ రెండు, అసలు ఆందోళన పడకుండా ఉండడం కూడా ప్రమాదకరం అండి. చాలామంది దీన్ని టేక్ it ఈజీగా తీసుకుంటున్నారు. అంటే ఇది జస్ట్ ఫీవర్ అంట, దగ్గు వస్తుంది, రొంప వస్తుంది, నాలుగు రోజులు ఉండి పోతుంది వైరస్ అని చాలామంది మిడిమిడి జ్ఞానంతో బయట రోడ్ల మీద తిరుగుతున్నారండి. నేను చాలామందిని చూస్తున్నాను. ఇప్పుడు క్వారంటైన్ అని ప్రభుత్వం మనకి చెప్పినప్పుడు సెల్ఫ్ క్వారంటైన్లో మనందరం ఒక యూనిటీగా ఉండి విజయవంతం చేయాలి. అలా చేయాల్సిన మనమే ఇది బాధ్యత లేకుండా తిరగడం వల్ల రోడ్ల మీద వాళ్ళకి కరోనా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అంటే వీళ్ళ నిర్లక్ష్యం అన్నమాట, మాకేమవుతుంది అనే ఒక ధీమా. ఈ ధీమా వల్ల ప్రాణాపాయం స్థితి వాళ్ళకి వస్తుందండి. సో మనం ఇలాంటి స్థితి నుంచి బయటికి రావాలంటే ఆందోళన పడ్డం కాదండోయ్, జాగ్రత్త తీసుకోవాలి. జాగ్రత్తలు అంటే ఏంటి? మనం సెల్ఫ్ క్వారంటైన్ ప్రభుత్వం ప్రకటించింది కదా, ఆ ప్రకటించిన తేదీ వరకు బయటకు రావద్దాం, రాకుండా ఉందాం. ఏమవుతుంది? మహా అయితే ఒక నెల పోతుంది, లేదా రెండు నెలలు నష్టపోతాం, అంతేకాని జీవితకాలం కాదు కదా. మన జీవితకాలాన్ని రెండు నెలలకి వదిలేయం కదా. ఈ రెండు నెలలు మనం సెల్ఫ్ క్వారంటైన్ పాటించకపోవడం వల్ల ఎన్నో ప్రాణ నష్టాలు పో అవుతున్నాయి. ఈ ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే మనం సెల్ఫ్ క్వారంటైన్లో ప్రభుత్వానికి సహకరించాలండి. ఆందోళన చెందడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఈ ఆందోళన వల్ల మీకు ఇంకా మిగతా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఈ ప్యానిక్ అటాక్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అసలు ప్యానిక్ అటాక్ అంటే ఏంటి, ఎవరిలో వస్తుంది? ఈ అధికంగా భయపడే వాళ్ళు, అధికంగా ఆలోచించే వాళ్ళు, రేపు ఎలా ఉంటుంది అనే ఆలోచించే వాళ్ళు ఈ ప్యానిక్ అటాక్స్ ఎక్కువగా వస్తాయండి. ఈ అటాక్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైనా తుమ్మినా, దగ్గినా, రొంప వచ్చినా, జ్వరం వచ్చినా అది మనకి వచ్చేస్తుందేమో, మనం మనకు సోకితే మనం చనిపోతామేమో అని భయాందోళనతో అనవసరమైన టెస్టులు చేయించుకొని డాక్టర్ల చుట్టూరు తిరుగుతున్నారు. డాక్టర్కు చూపించుకున్న తర్వాత కూడా, బాబు నీకేం లేదు, వెళ్ళిపోవయ్యా ఇంటికి, ప్రశాంతంగా ఉండు, ఇది మామూలు జ్వరమే, మామూలు జలుబే వచ్చింది సాధారణంగా అని చెప్పినా కూడా ఇంటికి వెళ్ళి పదే పదే దాని గురించి ఆలోచిస్తూ వాళ్ళు భయపడుతూ, కుటుంబ సభ్యులను భయపడుతూ, పక్క వాళ్ళని భయపడుతూ, వాళ్ళ వాళ్ళ భయంలో మిగతా వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉండటం వల్ల ఈ ఆందోళన అనేది వాళ్ళతో పాటు మిగతా వాళ్ళకు కూడా వైరస్ కంటే ఎక్కువగా వ్యాప్తి చెందుతుందండి. ఈ వైరస్ అనేది ఒక లైఫ్ ఉందండి దానికి, ఆ లైఫ్ తర్వాత అది బతకదండి. కానీ ఆందోళన ఉంది చూడండి, ఒక్కసారి వచ్చిందనుకోండి మీ జీవితాంతం వెంటాడుతుందండి.
అది తగ్గిపోతుంది అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే మందులు యాభై శాతం అయితే యాభై శాతం మీది, మీ బాధ్యత ఉంది. మీరు మీ సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ప్యానిక్ అటాక్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా Health యాంగ్జైటీ ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. Health యాంగ్జైటీ అంటే ఇప్పుడు ఏదైనా ఒక డిసీజ్ వచ్చింది అనుకోండి ఒక వ్యక్తికి, ఫర్ ఎగ్జాంపుల్ కరోనాయే అనుకుందాం. ఈ కరోనా ఒక వ్యక్తికి వచ్చింది, మన పక్క వీధిలో ఉన్న వ్యక్తికి వచ్చింది, అది మనకి వచ్చేస్తుందేమోనని భయపడతారు. భయపడి రకరకాల టెస్టులు చేయించుకుంటారు. చేయించుకుని డాక్టర్ గారు మీకేం అలాంటివి లేవండి సిమ్టమ్స్, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పినా కూడా ఇంటికి వెళ్ళి కంగారు పడిపోయి వాళ్ళ తల్లిదండ్రులు భయపెట్టి, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని భయపెట్టి ఏం జరుగుతుందని వీళ్ళ టెన్షను పక్క వాళ్ళ మీద రుద్దుతారండి. దీనివల్ల అందరూ కూడా ఆ ఆందోళనకి గురైపోతున్నారు. ఈ ఆందోళనకు గురైపోవడం వల్ల చాలా అనర్థాలు వస్తాయండి. అవి ఏంటి అంటే గుండె దడ, కాళ్ళు చేతులు చల్లబడిపోవడము, చెమటలు పట్టడము, నిద్ర పట్టకపోవడము, ఇవన్నీ ఉంటాయి. మరి దీన్ని ఎలా అరికట్టచ్చు? ఈ ఆందోళనని ఎలా అరికట్టాలి? ఎలా అరికట్టాలి అంటే మీరు ఇంట్లో ఉండే ఈ ఆందోళన అరికట్టుకోవచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు గూగుల్ సెర్చ్ చేయొద్దండి. రెండు, టీవీలో ఎక్కువగా ఈ వైరస్ గురించి ఉన్న న్యూసెస్ ఎక్కువ చూడొద్దండి. మూడు, వాట్సాప్లో వచ్చే అసత్య ప్రచారాలు ఉన్నాయి చూడండి, అవి రూమర్స్ మీరు అందరికీ ఫార్వర్డ్ చేయొద్దండి దయచేసి. దీనివల్ల చాలామంది ప్రాణాలు నష్టపోతున్నారండి. ఈ ప్యానిక్ అటాక్ ఉన్న వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారండి. ఇది మీ ఎవరికీ తెలియదు. ఎందుకంటే కరోనా రాకపోయినా కూడా చిన్న జలుబు దగ్గు వచ్చినా కూడా అది మాకు సోకేస్తుందేమో, మమ్మల్ని ఎవరు ముట్టుకోరేమో, మమ్మల్ని ఒక చోట పెట్టేస్తారు, అంటరాని వాళ్ళుగా చూస్తారు అని ఈ భయాలతో వాళ్ళందరూ కూడా చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. సో మీరు దయచేసి మెసేజ్ ఫార్వర్డే కదా అని చిన్న విషయంగా తీసుకుంటే అది చాలామంది లైఫ్తో ఆడుకుంటుందండి. సో అసత్య ప్రచారాలు మనకి గవర్నమెంట్ రికగ్నైజేషన్ చేసిన మెసేజ్లు మాత్రమే, గవర్నమెంట్ ద్వారా వచ్చిన మెసేజ్లు మాత్రమే నిర్ధారించుకుని మనం కన్ఫర్మేషన్ చేసుకోవాలి. అన్ని మెసేజ్లను మీరు నమ్మకండి, ఫార్వర్డ్ చేయొద్దండి దయచేసి. ఈ యాంగ్జైటీ, ఆందోళనకు సంబంధించిన భయం మీ ఎవరికి ఉండక్కర్లేదండి. నేను ఐకేర్ హోమియోపతిలకి మీరు ఎవరైనా వచ్చినా కూడా నేను మీ అందరికీ ఫ్రీగానే మందులు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మీ అందరికీ ఎలాంటి ఆందోళన కలిగినా, ఎలాంటి భయం కలిగినా, మీకు ఏ ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా కూడా ఇమ్యూనిటీని బూస్టప్ చేయడానికంటే ఇమ్యూనిటీకి సంబంధించిన మందులు కూడా మన దగ్గర సమర్థవంతమైన మందులు ఉన్నాయి. మీ జలుబు వస్తే విత్ ఇన్ సెకండ్స్లో తగ్గే మందులు కూడా హోమియోపతిలో ఉన్నాయి. అందరూ హోమియోపతి లేటు లేటుగా పనిచేస్తుంది అని అనుకుంటారు. ఈ జలుబు, రొంప, జ్వరాలకు కూడా మన దగ్గర మంచి మందులు ఉన్నాయండి. సో మీరందరూ భయపడకుండా మీకు ఏదైనా బాధ కలిగిన, భయం అనిపించినా కూడా ఐకేర్ హోమియోపతికి వస్తే నేను ప్రివెంటివ్ డోస్ కింద మీకు అందరికీ మెడిసిన్స్ ఇస్తానండి. ఐకేర్ హోమియోపతి అనేది మన ఆనంద్ రిజెన్సీ హోటల్ పక్కన నందం గన్రాజ్ సెంటర్లో ఉందండి. ఫోన్ నెంబర్స్ నోట్ చేసుకోండి. Zero double eight three two four nine two seven two seven. మళ్ళీ చెప్తున్నాను వినండి, zero double eight three two four nine two seven two seven. Mobile number note చేసుకోండి, nine six five two double seven eight double six seven. Clinic మనం ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు తెరవబడినండి. మీకు ఎప్పుడు ఏ సందేహాలు ఉన్నా కూడా ఈ నెంబర్లకు ఫోన్ చేసి రండి. Thank you.